Andhra Pradesh అలాగే telangana రాష్ట్రాల్లో చాలా భిన్న పరిస్థితులు ఉన్నాయి. ఎక్కువ శాతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలదే హవా కొనసాగుతోంది. telangana రాష్ట్రం ఏర్పాటైన తరువాత గులాబీ పార్టీ 10 సంవత్సరాల పాటు పాలనలో ఉంది. అటు ఏపీలో 2014లో చంద్రబాబు అధికారంలోకి వస్తే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. ఇక ప్రస్తుతం andhra pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. అంటే దాదాపు చంద్రబాబు నాయుడుదే ఏపీలో హవా అన్నమాట. అయితే రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి అప్పులు ఆటంకంగా మారాయి. ప్రతి రాష్ట్రం అప్పులు ఖచ్చితంగా చేస్తుంది. కానీ FRBM పరిధి దాటి ఏ రాష్ట్రానికి కూడా అప్పులు పుట్టవు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ పరిధిలోపే అప్పులు చేస్తాయి. కానీ 10 సంవత్సరాల పాటు కేసీఆర్ పాలించిన తర్వాత ఆ ప్రభుత్వం పైన రేవంత్ రెడ్డి అప్పులపై కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. 7 లక్షల కోట్ల అప్పులు చేసి కేసీఆర్ వెళ్లిపోయాడని విమర్శలు చేస్తున్నారు. మిత్తిలు కట్టడానికి కూడా డబ్బులు ఉండటం లేదని telangana రాష్ట్ర పరువు తీసే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. అయితే telangana ను అలా బూచిగా చూపిస్తే పెట్టుబడులు పెట్టేవారు కాస్త ఆలోచిస్తారు. ఇప్పటికే అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి మళ్లీ మనం పెట్టుబడులు పెడితే నష్టమే ఉంటుందని వాళ్ళు భావించి వెనక్కి వెళ్లే అవకాశాలు ఉంటాయి. ఇక ఏపీలో కూడా అదే పరిస్థితి నెలకొంది. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో అప్పులు బాగా చేశారని చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాలు కూడా రిలీజ్ చేశారు. అయితే అప్పులు బాగా అయ్యాయని ఏపీలో కూడా పెట్టుబడులు పెట్టేందుకు ఆలోచిస్తారు పారిశ్రామికవేత్తలు. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా గత ప్రభుత్వ అప్పుల లెక్కలు బహిరంగం చేయకుండా ప్రస్తుత డెవలప్మెంట్ పైన దృష్టి పెట్టాలి. కొత్త కంపెనీలను రాష్ట్రాలకు తీసుకురావాలి. అప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలు డెవలప్ అవుతాయి.